ప్రజెంట్ అయితే మనం కేసరపల్లి హైవే దగ్గర ఉన్నాం. సో కేసరపల్లి వెళ్ళే మార్గంలో అయితే ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో మరి ఎక్కడ చూసినా కూడా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున అయితే బయలుదేరారు. మరి ఇదే విధంగా చూసుకుంటే దాదాపు 1 hour 1.5 hour నుంచి కూడా ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది. ప్రజెంట్ అయితే మనం నోవాటల్ దగ్గరలో ఉన్నాం. సరే, మరి నోవాటల్ దగ్గరలో చూసుకుంటే మరి పెద్ద ఎత్తున అయితే విఐపీలు, వివిఐపీలు, అదేవిధంగా నాయకులు, ఎమ్మెల్యేలు కూడా సో నోవాటల్ అయితే పెద్ద ఎత్తున దిగారు. మరి ఇదే విధంగా చూసుకుంటే నోవాటల్ నుంచి వీళ్ళకి ప్రత్యేకంగా కూడా పెట్టారు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ప్రత్యేకమైన వన్ వే రూట్ లో అయితే వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రజెంట్ మరి ఇక్కడ జరగబోయే ప్రమాణ స్వీకారానికి అయితే ఒకవైపు మోడీ గారు, అదేవిధంగా చూసుకుంటే జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారి, మరి ప్రత్యేకంగా చూసుకుంటే ఫిలిం ఇండస్ట్రీ నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు, మరి అదేవిధంగా చూసుకుంటే రజనీకాంత్ గారు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది తెలుస్తుంది. ఒకవైపు చూసుకుంటే నారా ఫ్యామిలీ, మరోవైపు చూసుకుంటే నందమూరి ఫ్యామిలీ. సో మరోసారి నాలుగోసారి బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో సో ఇరు కుటుంబ సభ్యులతో సహా విఐపీలు, వివిఐపీలు వచ్చారు. సో మరి ఇక్కడ మన విజువల్స్ లో చూడొచ్చు, ఎక్కడ చూసినా ఇటు ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. సో ఇది హైవే అన్నమాట. హైవే రూట్ చూసుకుంటే ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్ ఉంది. మరి వీళ్ళ కోసం ప్రత్యేకంగా వన్ వే పెట్టారు. సో వన్ వే మీద నుంచి అయితే మనకి విజువల్స్ లో చూడొచ్చు. సో ఎక్కడ చూసినా ఒక్క క్షణం కూడా ఏ వెహికల్ ఆకుండా పోలీసు ఉన్నతాధికారులు కానీ కానిస్టేబుల్ కానీ అందరూ కూడా ట్రాఫిక్ అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు.
ట్రాఫిక్ చివరంతా ట్రాఫిక్ జామ్.
ఫ్లైఓవర్ చూడండి, ఫ్లైఓవర్ అయితే మొత్తం ఫుల్ గా అయితే ట్రాఫిక్ జామ్ అయింది. సో అక్కడ చూసుకున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరైనా వచ్చే పరిస్థితి లేదు. ప్రజెంట్ అయితే ట్రాఫిక్ అంతా చాలా అంటే చాలా ఫుల్ గా ఉంది. సో మరి ఎక్కడ చూసినా కానీ ఇంకా ఎప్పుడు 11:27 ప్రమాణ స్వీకారం కార్యక్రమం అయితే బాబు గారు చేయబోతున్నారు. సో మరి ఎక్కడ చూసినా కానీ ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ గా ఉండడంతో మరి కార్యకర్తలు, నాయకులు ఎక్కడైనా సరే అక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి చూడొచ్చు మన విజువల్స్ లో అటు చూసుకుంటే బస్సుల మీద, కార్ల మీద అయితే అటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ ఎక్కడైతే ప్రయాణిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఒక్కసారి నోవాటల్ వైపు చూడొచ్చు. దాదాపు సిటీలో ఉన్న హోటల్స్ అన్ని కూడా ఒక్క గది కూడా ఖాళీ లేకుండా దగ్గర దగ్గర 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి అయితే ఫుల్ అయినాయి. సో ప్రజెంట్ ఉన్న పెద్ద పెద్ద హోటల్ అయితే విఐపి నుంచి వివిఐపీల వరకు అందరూ దిగి ఇక్కడ ప్రమాణ స్వీకారానికి ఈ రోజు రాబోతున్నారు. మరి విజువల్స్ లో చూడొచ్చు, జస్ట్ ఒక్క 2 నిమిషాలు కూడా మనకి ట్రాఫిక్ క్లియర్ గా ఉండే అవకాశం అయితే లేదు. మన విజువల్స్ లో సో ఎక్కడ చూసినా కూడా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సో మరి ఈ కార్యక్రమానికి దగ్గర దగ్గర 2 లక్షల మంది అయితే విచ్చేయబోతున్నారు. సో.